అందరికీ నమస్కారం. రైతు బిడ్డ మీ శ్రీను ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి మా ధన్యవాదములు. ఫ్రెండ్స్, ఈ వీడియోలో వచ్చేసరికి మనం ఈ సంవత్సరం నాటిన మిరప రకాలు, అదేవిధంగా మన పొలంలో మనం ఏమేమి రకాలు నాటాము, ఎంత విస్తీర్ణం నాటాము, ఇప్పుడు ఆ పొలాలు ఎలా ఉన్నాయి, ఎన్ని కోతలు కోసాము అనేది మీకు ఈ వీడియోలో అయితే తెలియజేస్తాను. మొత్తం మనం 9 ఎకరాల 25 సెంట్లు మిర్చి నాటడం అయితే జరిగింది మన పొలాల్లో. అంతా ఒకే దిక్కునైతే ఉండదు, 4 దిక్కులు ఉంటుంది మన పొలం. ఇప్పుడు మీరు చూస్తుంది వచ్చేసరికి మన ఎర్ర చేను అంటాం దీన్ని. దీనిలో వచ్చేసరికి మనం జమున 116 అనే తేజ మిర్చి రకాన్ని అయితే నాటడం అయితే జరిగింది. ఇక్కడ ఎంత విస్తీర్ణంలో నాటామంటే 2 ఎకరాల 20 సెంట్లలో అయితే ఈ జమున 116 రకాన్ని అయితే నాటడం అయితే జరిగింది. చూడండి, మన తోటలో నాటిన ఈ జమున 116 ఎలా కాసిందనేది మీకు కనిపిస్తుంది. మనకి చెట్టుకి కాయలు మొత్తం అయితే మగ్గిపోయాయి. మనం నాటిన పొలం మొత్తం అయితే ఫస్ట్ కోత అయితే కోసాము. ఇది ఒక్కటే మనం ఇంకా కొయ్యలేదు, ఇంకా ఫస్ట్ కోత అంతవరకు కోసి దీని దగ్గరకు వచ్చేసరికి కూలీలు అయితే దొరకలేదు. అయితే మనకి ఒక నెల అటు ఇటు నెల నుంచి అయితే మన బోర్లకైతే నీళ్ళు రావట్లేదు ఇక్కడ. దానివల్ల కాయలు కూడా పూర్తిగా మగ్గిపోయినాయి, పచ్చికాయ తక్కువ ఉంది, ఇంకా ఆకు కూడా ఎండిపోబట్టింది. నీళ్ళు కనుకుంటే ఇంకొక తంతి వచ్చేసి మనకి ఇంకా పైన కొమ్మ వచ్చి బాగానే కాసేది. ఇప్పుడు కాసినంత వరకు అయితే మొత్తం మగ్గిపోయింది. చూడండి చెట్టు ఎట్లా కాసింది అనేది ఒక్కసారి చూడండి మీరే. ఇంకా స్టార్టింగ్లో కాపు అయితే రాలేదు. ఇది మొత్తం జమున 116. మనం ఇంతవరకు ఒక కోత కూడా కోయలేదు. చూడండి ఎట్లా ఉన్నాయి కాయలు. మనకి కొంత ఇది రాళ్ళ పొలం వేసరికి వాటర్ సరిగ్గా అందక ఒకటే బోరు కింద దాదాపు ఇక్కడ మనకి 8-9 ఎకరాలు నడవాలి. దానివల్ల వంతులు కట్టుకొని వచ్చేసరికి మన దగ్గరికి వచ్చేసరికి కొంత ఎండిపోవటం వల్ల మన కాయ సైజు కూడా రాలేదు. కానీ కాపు అయితే చిక్కటి కాపే. జమునా 116 అయితే బాగానే కాసింది ఈ సంవత్సరానికైతే. మాకు దాదాపు ఒక 7-8 సంవత్సరాల తర్వాత ఈ మాత్రం దిగుబడి చూస్తున్నాం మా పొలాల్లో ఈ సంవత్సరం. చుట్టుపక్కల మన పొలం సైడ్ చుట్టుపక్కల మొత్తం నీళ్లు రాక నెలకు 2 నెలలకు మనకి ఇంకా సేద్యం చేయకుండా వదిలేశారు పూర్తిగా. మనకి జనవరి వరకు నీళ్ళు వచ్చినాయి, ఈ మాదిరి కాసింది. ఈ సంవత్సరానికి అయితే కొంచెం పర్లేదు అనిపించింది. కొంచెం ఈ జమునా 116 విత్తనం కూడా మనకి స్టార్టింగ్లో కొంత బొబ్బరు వచ్చినా కానీ వెంటనే కంట్రోల్ అయింది. మనం ఇచ్చిన స్ప్రేలకి రాలేదు, పూర్తిగా ఎఫెక్ట్ అవ్వలేదు. తర్వాత ఈ మధ్య మనకి నీళ్లు ఎప్పుడైతే మనం నీళ్లు కట్టడం ఆపేసామో అప్పటి నుంచి అయితే మనం ఇంకా వీటికైతే మందులైతే ఏవి స్ప్రే చేయలేదు. దానివల్ల మనకి నల్లి అటాక్ అయింది. కొంతవరకు నల్లికి కూడా కంట్రోల్ అయింది మనకి ఈ విత్తనం అయితే. చూడండి ఒకసారి ఎట్లా కాసింది అనేది. ఒక దగ్గర చూపిస్తే బాగోదు కాబట్టి తిరిగి చూపిస్తున్నా. ఈ విత్తనం అయితే ఈ సంవత్సరానికి అయితే మాకు బెస్ట్ రిజల్ట్ని అయితే ఇచ్చింది. దీనికి సంబంధించి మనకి నిన్న పెట్టిన వీడియోలో మండబోస్తున్నాం అని చెప్పాం కదా, అవే కాయలు ఇంకొక ఎకరం కోసినాం. ఒక ఎకరం 20 సెంట్లు ఈ జమునాకు సంబంధించి కోయాల్సింది అయితే ఉంది. ఇది కూడా సాళ్ళ కోతకైతే ఇద్దాం అనుకుంటున్నాం. ఇది ఈ జమునా 116కి సంబంధించి. నెక్స్ట్ మనం బ్యాడీకి సంబంధించి సింజెంటా 5531 అని ఆ నెట్లో కొన్నాము. దాని గురించి అయితే ఒకసారి చూద్దాం. మనం రేగడి చేలో అయితే నాటాం, ఇప్పుడు అక్కడికి వెళ్తున్నాం. చూడండి ఎట్లా ఉందో ఒకసారి ఈ తోట మొత్తం. ఇంకా చుట్టూ తిరిగి అయితే నేను చూపించట్లేదు, అంటే మిగతా రకాలు కూడా చూడాలి కాబట్టి మనం చూద్దాం వెళ్ళి.
ఇది వచ్చేసరికి మన రేగడి చేను. దీనిలో మనం నాటిన విత్తనం వచ్చేసరికి సింజెంటా 5531. ఈ నారైతే మనం బ్యాడీకి సంబంధించి అయితే మనం నార్మల్ అయితే పోసుకోలేదు, నెట్లోంచి అయితే కొన్నాం. కాకపోతే ఇక్కడ ఈ రేగడి చేలో బోర్లకి మనకి ఆదిలోనే మనకి హ్యాండ్ ఇచ్చేసినాయి బోర్లు. అందువల్ల దీనికి మనమైతే నీళ్లు పట్టి మార్చి పట్టి అయితే కట్టినాం. దానివల్ల కొంత చెట్టు పెరిగింది. తర్వాత వెంటనే దీనికి బొబ్బరి అటాక్ అయింది. దాని తర్వాత ఆటోమేటిక్గా మనకి నల్లి అటాక్ అయింది. దానివల్ల మనకైతే చెట్టు పెరగలేదు. పడ్డకాడికి కాయలు ఫస్ట్ కోత అయితే కోసాము. ఇంకా తర్వాత నీళ్లు రాక ఇంక వదిలేసాము. దానివల్లనే ఇదైతే ఈ విధంగా అయితే ఉంది. మొత్తం మనం సింజెంటా 5531 బ్యాడిగి అయితే 2 ఎకరాల 70 సెంట్లు ఈ రేగడి పొలం వరకు అయితే మనం అయితే నాటడం అయితే జరిగింది. ఈ తోటకు సంబంధించిన మిరపకాయలను అయితే మనం కోసి కలంలో అయితే పోసాము. అది మండి కూడా అయిపోయింది. రేపు కాక ఎల్లుండు వాటిని అయితే తొక్కాలి. తొక్కేటప్పుడు అయితే మీకు చూపిస్తాను దీనికి సంబంధించిన కాయలు. దాదాపు ఒక 2 ఎకరాల 70 సెంట్లు 7, 7.5 అయితే అవుతాయి. కొంచెం దీంట్లో ఒక 20% తాలుగా అయితే తేలింది దీనికి సంబంధించి. ఇదైతే ఇప్పుడు ఈ పరిస్థితిలో ఉంది. పూర్తిగా బొబ్బర అయితే ఫుల్గా అటాక్ అయింది. ఈ విత్తనం అయితే మనకైతే కంట్రోల్ అయితే అవ్వలేదు. యాక్చువల్గా ఈ 5531కి అయితే బొబ్బర కొంచెం కంట్రోల్ చేసిద్ది అన్నారు, కానీ మనకైతే కంట్రోల్ చేయలేదు ఇది. ఓన్లీ మనం పట్టి మార్చి పట్టి నీళ్ళు వేస్తేనే కాపు అయితే బాగానే కాసింది, చిక్కటి కాపే. కాకపోతే బొబ్బర కనుక రాకుండా ఉంటే కొంచెం ఇంకొక తడి అట్నే చిన్నగా కష్టమో నష్టమో పట్టి మార్చి పట్టించుకునేటోళ్ళమే. బొబ్బర వచ్చేసరికి ఇంకా నీళ్లు కట్టడం కూడా ఆపేసినాం. అంటే ఆడ వచ్చేదే కొంచెం, అవి కూడా మా బాబాయ్ వాళ్ళకి వాళ్ళని వేసుకోమని చెప్పి ఇచ్చినాం. వాళ్ళు 355 బ్యాడీగా అయితే నాటారు. వాళ్ళనే కట్టుకోమని చెప్తే వాళ్ళే కట్టుకున్నారు, మనకు బొబ్బరి వచ్చిందని చెప్పేసి. అందులో మనకి డిసెంబర్లో తుఫాన్ వచ్చింది కదా, తుఫాను ప్రభావం వల్ల కూడా మనకి ఇది మొత్తం కిందకి వెళ్ళే కొద్దీ మనకి బాడ వస్తుంది. ఆ బాడవకి సంబంధించి నీళ్లు బాగా తాగి ఉరకెత్తింది. దాదాపు ఒక 20 సెంట్లు మన కింద నుంచి చూసుకుంటే పొలం బారుకి చూపిస్తారండి. ఇదిగోండి చూడండి, ఇక్కడ ఈ చెట్లు మొత్తం ఉరకెత్తినాయి, ఉరకెత్తి ఎండిపోయినాయి చూడండి.
ఆ వర్షం వల్లనే, తుఫాను వల్ల. ఈ రేగడి పొలాలు ఎప్పుడైనా కానీ మనకి వర్షం ఎక్కువైతే మాత్రం ఉరకెత్తుతాయి చెట్లు. ఈ విధంగా కిందకి మీదకి ఇది మొత్తం ఉరకెత్తింది ఆ చివరి గట్టు వరకు. చూడండి కిందకి మీదకి ఎట్లా ఉరకెత్తింది అనేది. కాకపోతే అప్పుడైతే వీడియో అయితే తీయలేదు. నాకే ఎందుకో నేను చాలా హోప్స్ పెట్టుకుని ఉన్నా దీని మీద. ఈ విత్తనం నేను వద్దని 355 బ్యాడిగి వేద్దామని చెప్పి మా అన్నతో చెప్తే వినలేదు. ఇట్లా ఉరకెత్తింది. ప్లస్ బొబ్బరి వచ్చేసరికి ఈ చేను మీకు చూపించదలుచుకోలేదు నేను అసలు పూర్తిగా, లేకపోతే అప్పుడే తీసేటోడిని వీడియో. ఇట్లా ఈ విధంగా అయితే మనకి కొంచెం దీంట్లో అయితే మనకి లాసే ఈ సంవత్సరానికి, గుర్తుపెట్టుకోండి. సింజెంటా 5531 మనం దీంట్లో నాటింది. కాపు అయితే చిక్కగానే ఉంది, కాకపోతే బొబ్బరికైతే ఇది కంట్రోల్ కాలేదు మనకి. అంతలక్కైతే మనం చూడలేదు, దీని గురించి అయితే పూర్తిగా అయితే తెలియదు. ఆ రోజుకి నెట్ అతను బాగుంటుందంటే తీసుకొని వచ్చి మనం నాటాడు, రూపాయిన్నర పెట్టి మొక్క. అదే కనుక మా బాబాయ్ వాళ్ళు 355 బ్యాడీకి వేశారు. అదే విత్తనం వాళ్ళ దానికి బొబ్బర కూడా రాలేదు, అట్నే నీళ్ళు రొటేషన్ చేసుకున్నారు. వాళ్ళకి 2 ఎకరాల మీద ఒక 20 క్వింటాలు కాసింది. మనం కూడా అట్లానే చేసుకొని ఉంటే, అదే రకం బ్యాడిగి 355 వేసుకుని ఉంటే కనుక మనకి 2 ఎకరాల 70 సెంట్ల మీద కనీసం ఒక 25 క్వింటాలని కాసేది. కానీ అది రాసి పెట్టి ఉండాలి. ఇది మనకి 5531కి సంబంధించి. నెక్స్ట్ మనం మన తోటలో ఎలైట్ 214 తేజ సెగ్మెంటు ప్లస్ ఆర్మూరు, ఇంకోటి ఏంటంటే సర్కార్ 22 తేజ సెగ్మెంటు, మొత్తం అదొక 4.5 ఎకరాలు అయితే వేసాము. దాన్ని రేపటి వీడియోలో అయితే చూద్దాం. ఇది ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని రైతు బిడ్డ మీ శ్రీను ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. అందరికీ మా ధన్యవాదములు.